సీఎం రేవంత్ రెడ్డి గారి కొత్త న్యూ క్యాంప్ ఆఫీస్ అయితే ఇక్కడ నిర్మిస్తున్నారు. అయితే MCR HRDలో అయితే కొత్త ప్రారంభం అయితే చేస్తున్నారు. అయితే ప్రస్తుతం పనులు అయితే స్టార్ట్ చేశారు. ఆ పనులు స్టార్ట్ చేయగా రీసెంట్గానే భూమి పూజన అయితే పూర్తయిపోయింది. పూర్తయిపోగా ఇంకా పిల్లర్లు కానివ్వండి, ఇంకా ఫ్లోర్ కానివ్వండి, ఇంకా లైక్ మట్టి అవన్నీ అయితే ఇప్పుడు క్లియర్ చేసేస్తున్నారు. జేసీబీలో అన్నీ వచ్చేసాయి. ఓవరాల్గా చూసుకుంటే 45 ఎకరాల్లో, ఇప్పుడు 45 ఎకరాల్లో అంటే 40 నుంచి 45 ఎకరాల్లో క్యాంప్ ఆఫీస్ మాత్రమే చేయడం జరుగుతుంది. అయితే అక్కడ మనకు జూబ్లీ హిల్స్ దగ్గర కూడా ఓన్ హౌస్ ఉంది, మరి అక్కడ నుండి కూడా చేయొచ్చు. ఇక్కడ మనకి ప్రగతి భవన్ని ప్రజా భవన్ ఇలా మార్చడం జరిగింది. అయితే మరి అక్కడ కూడా ఇంతకుముందు సీఎం కేసీఆర్ గారు అయితే ప్రగతి భవన్ నుంచి అయితే డీల్ చేసేవారు. అన్ని ఏ కార్యక్రమాలు ఉన్నా ఏమున్నా కానీ అయితే అక్కడ నుంచే పరిపాలించేవారు. మరి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పరిపాలించడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి గల్లీలో మన రేవంత్ రెడ్డి గారి ఇల్లు ఉన్నప్పటికీ ఇక్కడ చేయడానికి కారణం ఏంటంటే మెయిన్ పార్కింగ్ ప్రాబ్లం. ఇంకా చాలామంది కార్యకర్తలు కానివ్వండి, ఇంకా చాలామంది ఎవరైతే ఇప్పుడు చాలామంది ఇంకా ప్రజలు రేవంత్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు కానివ్వండి, సమస్యలు చెప్పుకునేవారు కానివ్వండి, చాలామంది అక్కడికి రావడంతో ట్రాఫిక్ కానీ అక్కడ ఇంట్లో మంది చాలామంది ఉండడంతో రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కట్టడానికి అంటే ఇక్కడ నిర్మించడానికి అయితే డిసిజన్ తీసుకున్నారు. సో ఇక్కడ 40 నుంచి 45 ఎకరాల్లో ఇక్కడైతే ఇక్కడ మనకి ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం పనులు అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ MCR HRD వద్ద అయితే ఇక్కడ చేస్తున్నారు. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే DR Marri Chennareddy human resource development institution government of Telangana ఇక్కడ నుంచే మనకి రేవంత్ రెడ్డి గారు అయితే ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ నుండే ఇంకా ఇక్కడ పూర్తి పనులు పూర్తి కాగా పనులు పూర్తయిపోయినాక ఇక్కడ నుండే రేవంత్ రెడ్డి గారు అయితే పరిపాలిస్తారు. అంటే నెక్స్ట్ మరి ప్రజలను కూడా ప్రజ ఇక్కడికే పిలిపించుకున్నారా లేదా మరి అక్కడ ప్రజాకేతన్ గారికి అక్కడికే రమ్మంటారా తెలియదు, ఇంకా అదైతే డిసిజన్ లేదు. సో ప్రస్తుతానికైతే రేవంత్ రెడ్డి గారు అయితే ఇక్కడ ఉండడానికి అయితే డిసైడ్ అయ్యారు. అలాగే అక్కడ మనకు జూబ్లీ హిల్స్లో చూసుకున్నట్లయితే అక్కడ మెయిన్ పార్కింగ్ ప్రాబ్లం అయితే ఉంది. ఇక్కడ కార్లు కానివ్వండి, ప్రెస్ వాళ్ళు ఎవరైనా ప్రజలు ఇంకా కార్యకర్తలు చాలామంది ఒకేసారి రావడంతో కార్ పార్కింగ్ అయితే అక్కడ ప్లేస్ లేదు. సో రోడ్ల మీద ట్రాఫిక్ జామ్ అనేది ఎక్కువ అవుతుంది గల్లీలో అనేది చెప్పేసి సో ఇక్కడ 40 నుంచి 45 ఎకరాల్లో చేయడానికైతే నిర్ణయించుకున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక సో లోపల అంటే చాలా ఇది వచ్చేసి ట్రైనింగ్ ఎవరైనా గవర్నమెంట్కి సంబంధించి లేదా ఇంకా ఎవరైనా కొత్త ట్రైనింగ్ తీసుకోవాలన్నా దేనికి సంబంధించి ట్రైనింగ్ తీసుకోవాలన్నా కానీ ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నా అంటే స్పోర్ట్స్ కానివ్వండి, ఇట్లా గవర్నమెంట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, ఇప్పుడు కానిస్టేబుల్స్ ఇలా ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరు ఎవరైనా ఇక్కడ ఎవరు ట్రైనింగ్ తీసుకోవాలన్నా కానీ ఇదే చాలా పెద్ద ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అని అయితే మనం చెప్పొచ్చు. Doctor Marri Chennareddy human resource development institute government of Telangana నుంచి ఇక్కడ నుంచి ట్రైనింగ్ అయితే తీసుకుంటారు. ఇది ఇక్కడ హైదరాబాద్లో అయితే చాలా ఫేమస్ ఇన్స్టిట్యూట్ అని అయితే మనం చెప్పవచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు భూమి పూజ అయితే పూర్తయిపోయింది రీసెంట్గానే. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ చూస్తూ ఇంకా కార్యక్రమాలు కూడా మంచి సరిగా జరుగుతున్నాయా లేదా అని చూస్తూ మంచిగా అతనికి నచ్చినట్టు అయితే చేయిస్తున్నాడు. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పనులు అయితే చాలా బాగా అయితే చేస్తున్నారు, ఎలాంటి ఇబ్బందులు ఎలాంటివి రాకుండా. అలాగే మనం చూసుకున్నట్లయితే ప్రజల్లోకి దూసుకెళ్తున్న రేవంత్ రెడ్డి గారిని మనం చూడవచ్చు. అంటే ఇప్పుడు రీసెంట్గానే చెప్పారు, నేను ఎక్కడైనా వెళ్తే కనుక ఆ ట్రాఫిక్ అనేది కూడా మాకు ఆపొద్దు, నాది నేనే వెళ్తాను, ఇంకా ట్రాఫిక్ అనేది గంటల తరబడి అయితే ఆపొద్దని రీసెంట్గానే చెప్పారు. అలాగే ఇక్కడ మనకి ప్రజలను కూడా పిలిపించుకొని డైలీ ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ అలాగే చూస్తున్నాము. అంటే ప్రజల్లోకి దూసుకెళ్తున్న, ప్రజల్లోకి అంటే దగ్గర అవుతున్న రేవంత్ రెడ్డిని మనం చూడొచ్చు. అందుకే ఇది కూడా డిసిజన్ తీసుకున్నాడేమో అని కూడా మనం అనుకోవచ్చు. 40 నుంచి 45 ఎకరాల్లో కడుతున్నాడు అంటే ఇప్పుడే మనం అనుకోవచ్చు. ఇంకా ప్రజలు కూడా ఇక్కడికే వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైనా డిసిజన్ అంటే పరిపాలన చేయాలన్నా, అలాగే కార్యకర్తలతో మాట్లాడాలన్నా కానివ్వండి, అలాగే ఇక్కడ ప్రజలు రేవంత్ రెడ్డి గారిని ఎవరైతే అభిమానించే వాళ్ళు ఉన్నారో వాళ్ళతో కూడా ఏమైనా మాట్లాడే వేరే సమస్యలు కూడా, ఆ సమస్యలు కూడా ఇలా ఏమైనా తెలియాలన్నా కానీ సో ఇక్కడ నుంచే, సో ఇక్కడ నుంచే పరిపాలిస్తున్నట్లయితే మనకి ఇక్కడ చెప్తున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడైతే చేస్తున్నారు. ఇక్కడ మెయిన్ ఇది వచ్చేసి అయితే MCRHRD అయితే ఉంది ఇక్కడ. సో చూస్తున్నాం కదా, ఇక్కడ ప్రజెంట్ అయితే 40 నుంచి 45 ఎకరాల్లో అయితే రేవంత్ రెడ్డి గారు అయితే అతనికి నచ్చినట్టయితే ఇక్కడ న్యూ క్యాంప్ ఆఫీస్ అయితే కట్టించుకుంటున్నాడు. సో అంటే చాలా బాగా అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. లోపల అయితే ఎలాంటి ఇబ్బందులు ఎలాంటి సమస్యలు అయితే లేకుండా అయితే చేస్తున్నారు. అయితే తొందర తొందరనే ఆల్రెడీ పనులైతే పూర్తిగా అంటే చాలా వరకు పనులు అయితే పూర్తయిపోయాయి ఇక్కడైతే. సో ఇన్స్టిట్యూట్ అనే ఇది ఇన్స్టిట్యూట్ అయితే చాలా పెద్ద ఇన్స్టిట్యూట్. అయితే ఇందులో ఆల్రెడీ కొన్ని ఫామ్ హౌస్లు కానివ్వండి, గెస్ట్ హౌస్లు అయితే ఉన్నాయి. అంటే చాలా చాలా గెస్ట్ హౌస్ ఉన్నాయి. పార్కింగ్కి కూడా ఇక్కడ పార్కింగ్కి కూడా కొంచెం పార్కింగ్కి ప్లేస్ కానివ్వండి, ప్రజలు ఉండడానికి ప్లేస్ కానివ్వండి, ఇంకా కొంచెం పార్క్ కానివ్వండి, అలా ప్రతి ఒక్కటి దేని దానికే చాలా బాగా అయితే నిర్మిస్తున్నారు. ఒక 40 నుండి 45 ఎకరాల్లో అయితే దీన్ని ఫామ్ హౌస్ని అయితే ఇట్లా ఇక్కడ క్యాంప్ ఆఫీస్ని అయితే కడుతున్నారు. అయితే రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడనే ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ నుంచే పరిపాలన అయితే చేయడం జరుగుతుంది రేవంత్ రెడ్డి గారు అయితే. సో మనం చూడొచ్చు, అంటే ప్రజల్లోకి ఆల్రెడీ మనం దూసుకెళ్తున్నది అయితే చూస్తున్నాం. అంటే రీసెంట్గానే ట్రాఫిక్ జామ్లు కూడా మనం చూసాము. ఇప్పుడు మేము ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఎక్కడి నుంచైనా రావాలన్నా కానీ అప్పుడైతే ట్రాఫిక్ ఎక్కువ ఆపొద్దు, ఎక్కువసేపు అయితే అస్సలు ఆపొద్దు అని అయితే నిన్ననే ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది, స్ట్రిక్ట్గా అయితే చెప్పడం జరిగింది. సో చూస్తున్నాం కదా, ప్రజలకి అంటే తొందర తొందర ఇట్లా ఒక అనుకోకుండా అసలు ఎంత బాగా అనేది అయితే రేవంత్ రెడ్డి చాలామంది ఊహించలేనంత దగ్గర అయితే అయిపోతున్నాడు. వాళ్ళ సమస్యలు కూడా వినడం జరుగుతుంది, వాళ్ళవి కూడా తీర్చడం జరుగుతుంది. ఒకటి హాస్పిటల్లో కూడా మనం చూస్తాము, ఆ హాస్పిటల్ కూడా ఎంత ఫేమస్ అంటే అందులో ఒక అమ్మాయి పిలవడం కానివ్వండి, ఆ అమ్మాయి సమస్య విని వెంటనే ఆ అమ్మాయిని తొందరగా అమ్మాయిని ఆదుకోవాలి, ఆమె సమస్యని తీర్చాలి, ఆమె ప్రాబ్లమ్ని తీర్చాలి, సాల్వ్ చేయాలని చెప్పడం జరిగింది. సో అలా సో ఒకటి నుంచి ఒకటి అయితే ఇట్లా చేయడం జరుగుతుంది. సో ఇంకా చూడాలి, ఇంకా ఈ 5 సంవత్సరాలు ఇంకా ఏం చేస్తాడు అనేది అయితే చూడాలి. సో దానికోసమే ప్రజల కోసమే ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. సో ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్లోనే తీసుకోవడానికి కారణం అయితే ప్రజల కోసం అని అయితే మనం చెప్పచ్చు. సో చూడొచ్చు, ఇక్కడ అయితే చాలామంది అంటే విఐపీలు వాళ్ళు కూడా ఇక్కడికైతే వస్తూ ఉంటారు. చాలామంది ట్రైనర్స్ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ట్రైనింగ్ తీసుకునే వారు కూడా ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. సో అదైతే కంటిన్యూగా అవుతూనే ఉంటుంది. సో అలాగే ఇక్కడ పనులు ఇంకా తొందరలోనే పూర్తి చేసి అయితే అంటే మనం అనుకున్న టైం కన్నా ఇంకా తొందరలోనే పూర్తి అయితే చేస్తామని అంటున్నారు ఇక్కడ ఉన్న లోపల వాళ్ళైతే. ప్రజెంట్ అయితే అలో చేయడం లేదు. సో ప్రజెంట్ అలో చేయను, బట్ ఇంకా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముందు ముందు ఇంకా నేను కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. News360 ద్వారా ఎలా అయినా పర్మిషన్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళి ఎలా అయినా చూపించడం అయితే ఇంకా ఇప్పుడు ఈ వీడియోలో కాకపోయినా నెక్స్ట్ వీడియోలో అయినా నేను చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఎలాగైనా సరే లోపలికి వెళ్ళి మాత్రం మనం ప్రయత్నం చేద్దాము. అండ్ ఇంకా పర్మిషన్ ఎలా అయినా తీసుకుందాం. అయితే ప్రజెంట్ పనులు జరుగుతున్నాయి కదా, సో ప్రజెంట్ అయితే ఎవరినైతే అలో చేయడం లేదు. సో చూద్దాం ఇంకా ముందు ముందు అయితే అలో చేస్తున్నారా లేదా అనేది అయితే నేనైతే కంపల్సరీ 100% అయితే మీకు చూపించగలుగుతాను. సో అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే డిఆర్ అంటే Marri Chennareddy human resource development institute దగ్గర అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నాం. సో ఇక్కడ నుండే రేవంత్ రెడ్డి గారు అయితే పరిపాలించడం జరుగుతుంది. సో ఇక లోపలైతే 40 నుంచి 45 ఎకరాల్లో అయితే చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ 40 నుండి 45 ఎకరాల్లో అంటే పరిపాలన అయితే ఇక్కడ చేయడం అయితే జరుగుతుంది పూర్తిగా. సో చూద్దాం మరి. కెమెరామెన్ భిక్షపతితో ప్రశాంత్, News 360 Hyderabad.